హలో అండి, welcome back to another day, welcome back to another video. నేను పల్లవి, మీరు చూస్తున్నారు NETI MAHILA YouTube channel. Day 3 at Tirumala అండి. ఈరోజే లాస్ట్ డే కూడా. సో ఇలా బయట బాల్కనీలోకి వచ్చి మార్నింగ్ 6:30కి ఆ గోవిందనామాలు వింటూ వైకుంఠం క్యూ కాంప్లెక్స్ చూస్తూ పక్కనే ఆ మ్యూజియం వైబ్ చెందుతూ ఉంటే ఎంత బాగుందో, ఇక్కడే ఉండిపోతే బాగుండు అన్న ఫీలింగ్ వస్తుంది ఎప్పుడు కూడా తిరుపతి వెళ్ళినప్పుడు మనం. సో ఈరోజు మాకైతే రూమ్ కొంచెం ఈరోజు కూడా పెట్టుకుందామని అనుకున్నాం కానీ బట్ వెకేట్ చేయాల్సి వచ్చింది, ఖాళీ లేవంట. సో ఎక్స్టెండ్ చేసుకోవడానికి అవ్వలేదు. సరే కదా అని ఇంకా వేరే ప్లాన్స్ అయితే పెట్టుకున్నాము. సో మాకైతే ట్రైన్ 6కి ఈరోజు ఈవినింగ్, అత్తయ్య వాళ్ళకైతే నైట్ 8:30కో 9కో ఉందన్నమాట. సరే ఏం చేద్దాం ఏం చేద్దాం అనుకుని కొన్ని ప్లాన్స్ అయితే చేసాము. సో అదంతా మీరు ఈ వీడియోలో చూస్తారు. సో ముందైతే లేచి కొంచెంసేపు అక్కడ నుంచుని ఆ వైబ్ అంతా అయ్యి ఇంకా చక్కగా ఫ్రెష్ అయిపోదామని అయితే అనుకున్నాను. ఇక్కడ నుంచి చూస్తుంటే 300 రూపీస్ టోకెన్స్ దర్శనం చేసుకున్న వాళ్ళు రిటర్న్ వస్తారు కదా, మార్నింగ్ చేసుకున్న వాళ్ళు, వాళ్ళైతే అప్పుడే వెళ్ళి వచ్చేస్తూ ఉన్నారనమాట. ఈసారి ట్రిప్ అంతా చాలా బాగా జరిగింది, చాలా నచ్చింది. కాకపోతే ఏంటంటే ఆర్జిత సేవ 2 రోజుల్లో ఏదో ఒక్క రోజైనా వస్తుంది అని అనుకున్నాను. బట్ స్వామివారి పిలుపు ఇంకా రాలేనట్టుంది, ఇంకా అయితే రాలేదు మాకు. 2 సార్లు డిప్ వేసినా కూడా రావలేదు. మేము ఆన్లైన్లో చాలా రోజుల నుంచి వేస్తున్నాం, అంటే మాకు కాదు కానీ మా అత్తయ్య వాళ్ళకి చాలా రోజుల నుంచి వేస్తున్నాము. బట్ ఏంటో రావట్లేదు. సరేలే ఇంకా మనకి టైం ఉందేమో అని అనుకుని సరిపెట్టేసుకొని ఇంకా కామైపోయాను. కాకపోతే కొంచెం బాధేసింది, బలంగా నమ్మాను ఈ 2 రోజుల్లో ఏదో ఒక్క రోజు సేవ అయితే వస్తుంది అని చెప్పి, బట్ రాలేదన్నమాట. ఇంకా ఇక్కడైతే మొత్తం లగేజ్ అంతా ప్యాక్ చేసేసుకుంటున్నాము. నైట్ ఎందుకు చేయలేదు అంటే ఇంకా ఎక్స్టెండ్ చేసుకుంటాం కదా రూమ్ అన్నట్టుగా అనుకున్నాము. బట్ మార్నింగ్ వెళ్ళి అడిగితే యాక్చువల్గా అంటే ఎక్కువ రోజులు ఉండేది 3 డేస్కి ఇస్తాము, బట్ మీవి 2 డేస్ కంప్లీట్ అయిపోయినాయి, ఈ రోజు కూడా ఇవ్వచ్చులే కానీ బట్ మాకు ఆ రూమ్ ఆల్రెడీ ఆన్లైన్ బుకింగ్ ఉంది, సో రూమ్స్ ఖాళీ లేవు కాబట్టి మీకు ఆప్షన్ లేదు అని చెప్పారు. సరే కదా అని చెప్పి ఇంకా ఇక్కడ అన్నీ అయితే మేము ప్యాక్ చేసేసుకుంటున్నాం అనమాట. మనకు అంతకుముందు టీటీడీలో అయితే ఓన్లీ 24 అవర్సే రూమ్ ఇచ్చేవాళ్ళు కదా, తర్వాత దాన్ని 2 డేస్కి చేసినట్టున్నారు. వీళ్ళ దగ్గర అయితే 3 డేస్ వరకు ఉందంట. సో నేను ఈ రూమ్ డీటెయిల్స్ అన్నీ మీకు షార్ట్స్ చేశాను, కావాలి అంటే మీరు అక్కడ చూడొచ్చు. మీరు కనుక పెద్ద ఫ్యామిలీతో వస్తున్నారు, మనీ అనేది అంటే బడ్జెట్ కాదు, మేము కన్వీనియంట్గా ఉండాలి, కంఫర్టబుల్గా ఉండాలి అంటే ఇది బెస్ట్ చాయిస్ అండి హంపి అయితే మీకు. కాకపోతే అన్నిటికీ కొంచెం దూరంగా ఉంటారనమాట, అంటే రెస్టారెంట్స్కి కానీ వాటికి. ఇంకొక విషయం, మనం ఓన్ వెహికల్తో వస్తే మాత్రం ఇది చాలా బెస్ట్ చాయిస్ అండి. ఇంకోటి, మీకు ఫుడ్ కావాలి అంటే ప్రతిసారి వెళ్ళాల్సిన అవసరం లేదు, సారంగి అని చెప్పి ఫుడ్ డెలివరీ ఉంటుంది, మీరు అక్కడ కూడా ఆర్డర్ చేసుకుని తెప్పించుకోవచ్చు. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది, బట్ ఎవరికైనా తెలియకపోతే యూజ్ అవుతుంది అని చెప్తూ ఉన్నాను అనమాట. సో ఫైనల్గా ఇదంతా వీడియో తీసేసుకుని అక్కడ ఒక 5 మినిట్స్ నుంచుని ఇంకా లోపలికి వచ్చేసాను. తర్వాత ఫ్రెష్ అయిపోయి రెడీ అయిపోయి సారంగి నుంచే బ్రేక్ఫాస్ట్ అయితే ఆర్డర్ చేసేసుకొని సో తినేసామన్నమాట. వాళ్ళ నెంబర్ దొరుకుతుంది మీకు, మీరు కాల్ చేస్తే వాళ్ళు మీకు ఫుడ్ అనేది డెలివరీ ఇస్తారు. నెంబర్ కావాలంటే కామెంట్ సెక్షన్లో అడగండి. సో డెలివరీకి ఓన్లీ ఒక నెంబర్ ఉంటుందన్నమాట. నార్మల్గా మనకి స్విగ్గీలో, జొమాటోలో ఎలా అయితే తీసుకొచ్చి డెలివరీ ఇస్తారో అలాగే మనం ఏ గెస్ట్ హౌస్లో ఉన్నా ఏ ప్లేస్లో ఉన్నా డెలివరీ ఇస్తారు. సో ఫుడ్ కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటుంది, బట్ it's okay. మనం ఎలాగో క్యాబ్కి ఇచ్చి వెళ్ళాలి కాబట్టి మాకైతే ఓకే అనిపించింది. సరే కదా అని ఇంకా మేమైతే ఇప్పుడు క్యాబ్ మాట్లాడేసుకొని బయటకైతే వెళ్తున్నాం అనమాట. ఏం చూద్దాం ఏం చూద్దాం అని అనుకున్నప్పుడు నాకు ఆంజనేయ స్వామి అంటే చాలా ఇష్టం అండి. అది నాకు చిన్నప్పటి నుంచి కొంచెం ఉండేది. మా ఇంట్లో ఎక్కువ పూజిస్తూ ఉండేవాళ్ళు. బట్ మా తాతయ్య, నేను మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో చదువుకున్నాను కదా, మా తాతయ్యకి చాలా ఇష్టం అనమాట. సో అప్పటి నుంచి నాకు ఆయన చనిపోయిన తర్వాత అది కొంచెం ఎక్కువైపోయింది ఆంజనేయ స్వామి మీద ఫీలింగ్. సో మా ఊర్లో గుడి అన్నీ కూడా నేను బాగా వెళ్తూ ఉండేదాన్ని ఆంజనేయ స్వామి టెంపుల్కి అదంతా కూడా. అందుకని జాపాలి ఆంజనేయ స్వామి టెంపుల్ అంటారు కదా, అది మేము ఎప్పుడు విజిట్ చేయలేదు. రిమైనింగ్ ప్లేసెస్ని కంపేర్ చేసుకుంటే నాకు ఈ ప్లేస్ చూడలేదు అని అనిపించింది. అలాగే చాలా నియర్ బై అని చెప్పారు. సరే కదా అని వెళ్దామని అయితే స్టార్ట్ అయ్యి ఇంకా అక్కడికైతే వచ్చాము. క్యాబ్ ఏంటంటే ఈ జాపాలి చూపించేసి కింద మనకి నంది సర్కిల్లో కపిల తీర్థం ఉంటుంది కదా, అది నాకు కొంచెం సెంటిమెంట్ అనమాట. ఆ టెంపుల్ కూడా చూసి వెళ్ళాలి అని అయితే మాట్లాడుకున్నాం అనమాట. సో ఇప్పుడైతే మనం శ్రీ జాపాలి హనుమాన్ మందిరానికి అయితే వచ్చాము. ఈ టెంపుల్ చాలా అంటే చాలా బాగుంది. కాకపోతే ఏంటంటే మెట్లు ఎక్కాలన్నమాట, అదే ప్రాబ్లం. ఇంకా కొన్ని మెట్లు ఎక్కిన తర్వాత మామయ్య గారు రెస్ట్ తీసుకుంటా అన్నారు. సరే కదా అని నేను, మా హస్బెండ్, బాబు, అత్తయ్య కలిసి ఇంకా పైకైతే వెళ్ళాము. ఇక్కడ ఏంటంటే కొన్ని మెట్లేమో ఎక్కాలి, కొన్ని మెట్లేమో దిగాలి. అంటే మీకు ఆయాసం అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళైతే కొంచెం జాగ్రత్తగా కేర్ తీసుకుని వెళ్ళాలి. రిమైనింగ్ వాళ్ళంతా మామూలుగా నార్మల్గా ఒక అంటే చిన్నపిల్లలు కూడా హ్యాపీగానే ఎంజాయ్ చేస్తూ ఎక్కుతున్నారు. సో అలాగే మనం ఒక 20స్లో, 30స్లో, 40స్లో ఉన్న వాళ్ళు ఈజీగా అయితే మనం వెళ్ళొచ్చు అనమాట. కాకపోతే ఏంటంటే చుట్టూ చాలా గ్రీనరీ, అడవి అదంతా చాలా బాగుంది. ఇక్కడ చూసారా ఉడత అయితే వీళ్ళందరూ ఇక్కడ ఫుడ్ పెడుతున్నారు. మేము కూడా పెడదామని చెప్పేసి ఒక అంటే మ్యాంగోస్ అక్కడ అమ్ముతున్నారు కదా, అది కట్ చేసి పెడుతున్నారనమాట. పెడదామని వెయిట్ చేశాను కానీ చాలామంది క్యూలో ఉన్నారు. సరే ఇంకా మనకు అవదులేని వచ్చేసాను. జస్ట్ వీడియో అయితే తీసుకుని ఇంకా దారి పొడుగునా చాలా రకరకాలన్నీ అమ్ముతున్నారనమాట. అంటే దేవుడి బొమ్మలు కానీ, లేకపోతే మనం మెడలో వేసుకోవడానికి పూసల చైన్స్ అలాంటివి, రుద్రాక్షలు. ఈవెన్ రుద్రాక్షలు అయితే చాలా మంచివంట. సో మా హస్బెండ్ అవి చెక్ చేసి కొన్నారు, నేను నీకు రిటర్న్లో చూపిస్తాను. సో అవి కూడా అమ్ముతూ ఉన్నారనమాట. సో ఫైనల్గా అయితే టెంపుల్కి అయితే వచ్చేసాము. బయట నుంచి టెంపుల్ ఇలా ఉందన్నమాట. ఇది చాలా చిన్న గుడి, కాకపోతే ఎంత ప్లెజెంట్గా ఉందంటే నేను చెప్పలేను. అక్కడ ఉన్నంతసేపు ఇన్ని రోజులు మనం ఈ టెంపుల్కి ఎందుకు రాలేదా అని అనిపించింది. సో అంతే, దేవుడు ఆయన పిలిస్తేనే మనం వెళ్ళగలం, మనం వెళ్ళాలనుకుంటే వెళ్ళలేం. ఇది ఎప్పుడు దేవుడి విషయంలో నేను నమ్ముతాను, చాలాసార్లు వీడియోస్లో కూడా చెప్తూ ఉంటాను కదా. సో ఇక్కడ ఇలా ఉందన్నమాట. చిన్న కోనేరు కూడా ఉంది. వాటర్ అయితే పెద్దగా లేవు కానీ సమ్మర్ అవడం వల్ల, బట్ అదంతా గ్రీనరీ. అంత సమ్మర్ కదా, మేము వెళ్ళింది ఏప్రిల్, బట్ ఎండ అయితే ఏం తెలియలేదనమాట. అంతసేపు ఆ మెట్లు ఎక్కి మెట్లు దిగి వచ్చిన అలసట అంతా ఏం లేదు. లోపల కూడా చాలా బాగా దర్శనం అయిందనమాట. ఒక 20 రూపీస్ అనుకుంటా టోకెన్ తీసుకుంటే గోత్రనామాలు చెప్తూ ఉన్నారు. సో లోపలంతా కూడా అదంతా చేయించుకుని బయటకు వచ్చాము. ఇంకా తమలపాకులు మాల మనం కొనుక్కుని వెళ్ళాలన్నమాట. 100 రూపీస్కి తమలపాకులు ఇస్తున్నారు. సో అదొక బౌల్లో పెట్టిస్తున్నారనమాట. ఆ బౌల్ మనం తీసుకెళ్తే అవైతే దేవుడికి మన ముందు ఖచ్చితంగా వేస్తున్నారు. కొన్ని కొన్ని టెంపుల్స్లో ఏంటంటే వెయ్యరు కదా, సో ఇక్కడ ఏమంటే వేస్తున్నారు మనం తీసుకెళ్ళిన మాల. అలాగే గోత్రనామాలు కూడా చెప్తున్నారు. చుట్టూ అయితే ఇలా అడవి, గ్రీనరీ చాలా బాగుంది. చాలామంది వస్తూ ఉన్నారనమాట. బట్ ఏంటంటే వేడి అనిపించలేదు, చాలా హాయిగా అనిపించింది. మళ్ళీ రిటర్న్ ఎప్పుడైతే స్టార్ట్ అయ్యామో అప్పుడైతే వేడి అనిపించింది. ఒకసారి అయితే కూర్చుని పోయాము. సో ఇంకా ఇక్కడైతే రుద్రాక్షలు కనిపించాయి. నాకైతే వీటి గురించి పెద్దగా ఐడియా లేదు, కానీ మా హస్బెండ్కి మంచి గ్రిప్పే ఉందంట. చూసి అయితే ఒక రెండు అయితే తీసుకున్నారనమాట. అంటే పచ్చివి తీసుకున్నారు. కొంచెం ఎండిన తర్వాత వాటిని ఏదో చేస్తే మనకి రుద్రాక్ష వస్తుందంట. ఏలూరు పంపించారు. ఈసారి నేను ఏలూరు వెళ్తే చూపిస్తాను అవి ఎలా ఉన్నాయి ఏంటి అని. ఆబ్వియస్లీ ముంత కింద పప్పు, మామిడికాయ ఉప్పు కారం ఇవైతే చక్కగా అమ్ముతూ ఉన్నారు. ఒక మామిడికాయ కొనుక్కొని తినేసాం కూడా. అదొక వైబ్ అనమాట, తిరుమల వెళ్తే ఆ పచ్చి మామిడికాయ ఉప్పు కారం పెట్టుకుని తినడం. సో టెంపుల్ పైన కూడా ఒకసారి తిన్నాము, అంటే కొండ మీద ఉన్నప్పుడు ఇక్కడ కూడా ఒకసారి తిన్నాం అనమాట. సో ఇంకా మాకైతే దగ్గర దగ్గర ఒక 1.5 అవర్ పట్టింది ఇదంతా అవ్వడానికి. అంటే లోపల పూజ, ఎక్కడం దిగడం ఇదంతా సరే కదా అని చెప్పి ఇంకా స్టార్ట్ అయిపోయి కిందకైతే వెళ్తున్నాము. చెప్పాను కదా కపిల తీర్థానికి వెళ్ళి అక్కడ కూడా దర్శనం చేసుకుంటాము అని చెప్పేసి. నాకు తిరుమల నుంచి రిటర్న్ వస్తున్నప్పుడు నేను ఒకటి బిలీవ్ చేస్తాను, ఎక్కడైనా పునర్దర్శన ప్రాప్తిరస్తు అని కనిపిస్తే నాకు ఖచ్చితంగా నేను అనుకున్న టైంలో మళ్ళీ దర్శనం అయితే వస్తుంది. ఒక్కొక్కసారి కనిపించదు. అలా కనిపించలేదు అనుకుంటే నేను అనుకున్న టైంకి దర్శనం అవ్వదన్నమాట. అది అందరికీ ఉంటుందో లేదో తెలీదు. నేను నా హస్బెండ్ అయితే ఖచ్చితంగా బిలీవ్ చేస్తాము. ఈసారి నాకైతే కనిపించింది పునర్దర్శన ప్రాప్తిరస్తు, మా హస్బెండ్ అయితే కనిపించలేదంట. సో చూడాలి నెక్స్ట్ ఇయర్ మేము అనుకున్న టైంలో దర్శనం అవుతుందా లేదా అని. మనకి డెవోషనల్గా స్పిరిచువల్గా ఒక్కొక్కరికి ఒక్కొక్క బిలీవ్స్ ఉంటాయి కదా, సో దానిలో నాకు ఇది ఉంటుందన్నమాట. అంటే నేను చాలా తక్కువ బిలీవ్ చేస్తాను కొన్ని కొన్ని విషయాలు, అంటే అలాంటిది ఇది మాత్రం నా లైఫ్లో జరుగుతూ ఉంది ఇన్ని సంవత్సరాల్లో. సో పెళ్ళికి ముందు నేను చాలా తక్కువగానే వచ్చాను తిరుమలకి, అంటే వేళ్ళ మీద లెక్క పెట్టుకునే అన్నిసార్లే వచ్చాను. బట్ పెళ్ళైన తర్వాత ఎవ్రీ ఇయర్ వస్తూనే ఉన్నాము. కొన్నిసార్లు ఒక ఇయర్ 3 టైమ్స్ వచ్చిన రోజులు కూడా ఉన్నాయి. సో ఆయన కృప అలా ఉంటే మనకు అలా దర్శనం అవుతూ ఉంటుందన్నమాట. సో ఫైనల్గా అయితే నంది సర్కిల్కి అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడ లోపల కపిల తీర్థంలో దర్శనం చేసుకోవడం ఎప్పుడు నాకు ఒక సెంటిమెంట్గా ఉంటుంది ఇది కూడా. ఇంకా లోపలికి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకుని అక్కడ టెంపుల్స్ ఉంటాయి కదా, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది, ఇంకా కృష్ణయ్య టెంపుల్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి కదా, శివయ్య టెంపుల్ ఉంటుంది. సో అవన్నీ లోపలంతా దర్శనం చేసుకుని బయటంతా దర్శనం చేసుకుని, ఇంకా వాటర్ అయితే రావట్లేదు. మేము అనుకున్నాము ఈ ఇయరే వాటర్ కనిపించలేదు, లాస్ట్ ఇయర్ కూడా వాటర్ అయితే కనిపించినట్టుంది. ఎప్పుడు వెళ్ళినా వాటర్ అయితే కనిపిస్తూ ఉందన్నమాట. సో ఇంకా ఇక్కడ కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాము, మెమరీస్ ఉండాలి కదా దాని గురించి. ముగ్గు అయితే చాలా బాగుంది, ఎంత పెద్ద ముగ్గు వేశారో అనిపించింది. సో కార్పెట్స్ అంతా వేశారు, బాగా ఎండగా ఉంది కదా అందుకని. సో ఇదంతా అయ్యేసరికి మాకు 1:30 అట్లా అయిందనమాట.
ఇంకా మేమైతే ఒక ప్లాన్ చేసాము, ఎక్కడ ఉందాం ఈవినింగ్ వరకు అని. ఎండలో ఎక్కడ పడితే అక్కడ ఉండలేము కదా, రైల్వే స్టేషన్లో కూడా ఉండలేము, ఎందుకంటే అత్తయ్య మావయ్య ఉన్నారు కాబట్టి మేము కూడా అలసిపోయి ఉన్నామని చెప్పేసి ఒక ప్లేస్కి అయితే వచ్చాము. ఇది ఎక్కడ ఏంటి అనేది కమింగ్ వీడియోస్లో చెప్తాను. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీరు జాపాలి హనుమాన్ని దర్శనం చేసుకుంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. వెళ్ళకపోతే తప్పకుండా వెళ్ళండి. మనకి హనుమంతుడు మనకి అంటే మనం కనుక బలంగా నమ్మితే, మనం ఏది కోరుకుంటే అది ఆయన మనకి అది వ్యాలిడ్ అనిపిస్తే ఖచ్చితంగా చేస్తాడు. సో ఇదనమాట వీడియో. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you so much for watching. Pallavi signing off. Love you all. Bye bye.